హాయ్ అండి, నమస్తే, welcome to Star Anu Home. ఇవాళ మన వీడియోలో ఒక సరికొత్త రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చాండి. ముల్లంగితో దోశలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి ఎలా అయితే చూసేద్దామండి. ముందుగా మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇక్కడ ఒక కప్పు దాకా ఎర్ర ఉప్మా రవ్వనైతే తీసుకున్నానండి. ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలనుకుంటే ఎక్కువ తీసుకోండి. ఒక కప్పు ఉప్మా రవ్వకు వచ్చేసి ఒక కప్పు బాగా చిలికిన పెరుగు అయితే వేసుకున్నానండి. పుల్లటి పెరుగండి. నేనైతే మజ్జిగ చేయాలని చెప్పేసి పక్కన ఉంచుకున్నాను. ఇంకా మజ్జిగ చేయకుండా నేనైతే ఇప్పుడు దోశలు అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో అయితే చూపిస్తానండి. చిలికిన పెరుగునైతే ఇలా ఒక ఒక కప్పు దాకా వేసుకున్నాను. ఒక కప్పు ఉప్మా రవ్వ, ఒక కప్పు పెరుగు, అలానే అదే కప్పుతో ఒక కప్పు నీళ్ళనైతే వేసుకున్నాను. ఇలా వేసి మొత్తం అంతా కలిసేలాగా అయితే కలుపుకోవాలి. ఇలా పెరుగు, రవ్వ, నీళ్లు అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఈ మూడు కల్ కలిపేసుకున్న తర్వాత ప్లేట్ పెట్టేసి ఒక పదహైదు నిమిషాలు అయితే పక్కన ఉంచుకోండి. ఇలా పక్కన ఉంచుకున్న తర్వాత ఇప్పుడు మనమైతే ముల్లంగినైతే పైనున్న లేయర్ అయితే తీసేసుకోవాలి. నీట్గా వాష్ చేయాలి. ముల్లంగిని వాష్ చేసిన తర్వాత పైనున్న లేయర్ అయితే తీసేసేయాలి. మీ దగ్గర మామూలుగా కొబ్బరి తురాలి.
ముల్లంగి పైన లేయర్ అయితే తీసేసేయాలి.
ఇలా తీసేసిన తర్వాత మనం ముల్లంగిని అయితే కొబ్బరి తురిమే మిషన్తో అయినా తురిమేసుకోవచ్చండి, లేదా చిన్న చిన్న ముక్కల్లాగైనా కట్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేనైతే చిన్న చిన్న ముక్కల్లాగా అయితే కట్ చేస్తున్నానండి. మీ దగ్గర కొబ్బరి తురిమే మిషన్ ఉన్నట్లయితే కొబ్బరి తురిమే దాంతో అయితే మంచిగా అయితే తురిమేసుకోవచ్చు అండి. అది లేట్ ప్రాసెస్ అండి. త్వరగా ఫాస్ట్గా కావాలంటే ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవచ్చు. మనం ఎలాగో మిక్సీ వేస్తాం కాబట్టి ఎలాంటి ప్రాబ్లం కూడా ఉండదండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఇంకా మిక్సీలో అయితే వేసేసుకోవడమేనండి. మామూలుగా ముల్లంగి కూర కర్రీస్ అయితే పిల్లలు అయితే ఇష్టపడరు, అలానే తినరు కదండి. ఒక కొందరు అయితే పెద్దవాళ్ళు కూడా ఇష్టపడరండి, దీని స్మెల్ నచ్చక కొందరు. అలా ఏమీ కాకుండా ఇలా అసలు పిల్లలు కూడా తెలియదండి ముల్లంగి వేసామన్న సంగతి కూడా. మనమైతే పిల్లలకు చాలా హెల్దీగా అయితే ఇలా మామూలుగా అయితే పిల్లలు అయితే తినరు కదండి. అలాంటప్పుడు ఇలా చేసి పెట్టారనుకోండి చాలా చాలా ఇష్టంగా తింటారండి. ఇక్కడ నేను ఒక కప్పు రవ్వకి వచ్చేసి ఒక కప్పు పెరుగు వచ్చేసి ఇలా ఒక కప్పు ముల్లంగి ముక్కలు అయితే తీసుకున్నానండి. మిక్సీ జార్లో ముల్లంగి ముక్కలను అయితే వేసుకుంటున్నాను. ఒక కప్పు ముల్లంగి ముక్కలు వేసుకొని అలానే పావు టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. మీ దగ్గర కొద్దిగా అల్లం ఉన్నట్లయితే వేసుకోండి. ఒక పచ్చిమిర్చిని అయితే తుంచి వేసుకున్నాను. ఇష్టం లేని వాళ్ళైతే స్కిప్ చేసుకోవచ్చండి. ఇక్కడ అల్లం అలానే జీలకర్ర అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఉంటే కంపల్సరీ వేసుకోండి. ఇంకా ఏవి లేకపోతే అన్ని స్కిప్ చేసుకోవచ్చండి. రుచికి సరిపడా ఉప్పు ఇప్పుడైనా వేసుకోవచ్చు, మిక్సీ వేసిన తర్వాత అయినా వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ వేయట్లేదు, మీరు ఒకవేళ వేసుకోండి వేసుకునేటట్లయితే. అలానే ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల దాకా నీళ్ళనైతే యాడ్ చేసి మెత్తగా అయితే మిక్సీ వేసుకోవాలండి. ఇక్కడ ఉప్మా రవ్వ ఉంటుంది కాబట్టి అంత మెత్తగా అయితే మిక్సీ అయితే పడదండి. ఇంకా మనము వీలైనంత మెత్తగా నాకు నేను వీలైనంత మెత్తగా అయితే వేసుకున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని అంతా కలిసేలాగా అయితే కలుపుకోవాలి. చూడండి, మనకు కన్సిస్టెన్సీ వచ్చేసి దోశ బ్యాటరీ లాగా అయితే ఉండాలి. మీరు ఇంకా కొన్ని నీళ్ళని అయితే యాడ్ చేసుకున్న యాడ్ చేసుకోవాలి అనుకుంటే యాడ్ చేసుకోవచ్చండి. నాకైతే కన్సిస్టెన్సీ అయితే సరిపోయిందని అయితే అనుకుంటున్నాను. ఒకవేళ మీకు సరిపోకపోతే ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా నీళ్ళని అయితే యాడ్ చేసుకోవచ్చండి. ఇక్కడ రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నేనైతే ఉప్పు వేసుకొని ఒకసారి అయితే టెస్ట్ చేసుకున్నానండి, కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పేసి. ఇంకా ఉప్పు కూడా మంచిగా కలిసేలాగైతే కలుపుకోవాలి. చూడండి, అక్కడక్కడ నాకైతే జీ జీలకర్ర పీసెస్ లాగా అయితే కనిపిస్తుందండి. ఒకవేళ మీకు వీలైనంత మెత్తగా అయితే పట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి ప్యాన్ కొద్దిగా హీట్ అయిన తర్వాత, మంచిగా హీట్ అయిన తర్వాత మనం దోశ పిండిని దోశ దోశ ఎలా వేసుకుంటామో బ్యాటరీ అలానే ఒక రెండు రెండు గెరిటల పిండిని అయితే వేసి మీకు వీలైనంత పల్చగా అయినా స్ప్రెడ్ చేసుకోవచ్చు, లేదంటే మందంగా అయినా స్ప్రెడ్ చేసుకోవచ్చు. మీకు నచ్చిన విధంగా అయితే దోశలు అయితే వేసేసుకోండి. మంట హైలో ఉంచి మంచిగా అయితే కాల్చుకోవాలండి దోశను వచ్చేసి. దోశలు అంటే చాలా మందికి అయితే చాలా చాలా ఇష్టం అండి. అలా అని చెప్పేసి కొన్ని కొన్నిసార్లు అయితే మనం దోశ పిండిని ప్రిపేర్ చేసుకోవడం అయితే మర్చిపోతూ ఉంటాం. అలాంటప్పుడు ఇలా చాలా సింపుల్గా అయితే ట్రై చేయండి. పది నిమిషాల్లో అయితే దోశ అయితే రెడీ అయిపోతుంది. పైన కొద్దిగా ఆయిల్ వేసేసి మంచి కలర్ వచ్చే వరకు అయితే మనం దోశను అయితే కాల్చుకోవాలి. చూడండి, ఇక్కడ మనకైతే మంచిగా అయితే చూడండి ఇక్కడ మనకైతే మంచి కలర్ అయితే వచ్చేసిందండి. ఇలా సైడ్లు మొత్తం అలా అలా అనుకుంటూ అయితే మనం స్లోగా అయితే దోశను అయితే తిప్పివేయండి. ఎందుకంటే మనకు మామూలుగా ఉప్మా రవ్వతో చేసాం కదండి, చాలా మెత్తగా ఉంటుందండి. అందుకని చెప్పేసి చాలా జాగ్రత్తగా అయితే తిప్పివేయాలండి. మంట హైలో అండ్ మీడియంలో ఉంచుకుంటూ అయితే కాల్చుకోవాలండి దోశను. మంట హైలో ఉంచి కూడా కాల్చకూడదండి, మంట మీడియంలో ఉంచేసి అయితే కాల్చుకోవాలి. చూడండి, చాలా ఈజీగా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలానే సెట్ దోశ మాదిరిగా కూడా వేసుకోవచ్చండి. మనం బుడ్డి బుడ్డి దోశలు కూడా వేసుకోవచ్చు. మీకు నచ్చిన విధంగా అయితే దోశలను అయితే వేసేసుకోండి. చాలా సింపుల్గా ఈజీగా నేను ఇక్కడ మరో దోశను అయితే వేసి చూపిస్తున్నానండి. ఇలా చాలా సింపుల్గా అలానే హెల్తీగా అయితే దోశలు వేసి పెట్టామనుకోండి, పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే చాలా సింపుల్గా ఈజీగా అయితే తినేస్తారండి. చాలా ఇష్టంగా కూడా తింటారు, వాళ్ళకి తెలియని కూడా తెలియదండి. అల్లం అలానే జీలకర్ర వేసింటాం కాబట్టి ముల్లంగి ఫ్లేవర్ కూడా అంతగా తెలియదండి వాళ్ళకు. ఆ ఫ్లేవర్ అనేది ఇది చంపేస్తుంది. చాలా చాలా ఈజీగా సింపుల్గా ముల్లంగి ఫ్లేవర్ కూడా తెలియనట్లు పిల్లలకు చాలా బాగా నచ్చుతుందని అయితే నేను అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. యాక్చువల్గా అంటే ముల్లంగి వేసినట్లయితే పిల్లలు అయితే చాలా మటుకైతే ముల్లంగి కర్రీని అయితే తినారండి. అలాంటప్పుడు ఇలా దోశలు వేసి పెట్టారంటే చాలా చాలా ఇష్టంగా తింటారండి. అలానే వేడి వేడి దోశలు అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇందులోకి మీకు నచ్చిన కర్రీతో అయితే సర్వ్ చేసుకోండి. వేడివేడిగా చాలా చాలా బాగుంటాయండి. ఈవినింగ్ స్నాక్ లాగా కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా కానీ చాలా అంటే చాలా ఈజీగా అయితే అయిపోతుందండి బ్రేక్ఫాస్ట్ రెసిపీ. చూడండి, మా ఇంట్లో మాకు నచ్చిన చట్నీతో అయితే మేమైతే ఇలా సర్వ్ చేసుకున్నాం. Thank you for.